నమస్తే వెల్కమ్ టు ఫ్రాంక్ విత్ తెలపల్లి సకాలీన్ రాజకీయ అంశాలు లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించారు మనతో పాటుగా సీనియర్ సంపదకులు తెలకపల్లి రవిగారు సిద్ధంగా రవిగారు నమస్తే సార్ నమస్తే వర్మ సార్ రామ్మోహన్ నాయుడు క్షమాపణలు ప్రతిపక్షాల వాకౌట్ మోడీ అసలు సంకేతం ఏంటి యా రామ్మోహన్ నాయుడు ఆయన పాత్ర దాని మీద నిన్నంత కూడా జరిగింది దాని మీద అర్ణబ్ గోస్వామి గొడవ ఆయన నిన్న లోక్సభలో ప్రకటన కూడా చేశాడు కానీ లోక్సభలో చెయ్యందే ఆయన మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మటుకు క్షమాపణ చెప్పాడు దిస్ ఇస్ టైమ్స్ ఆఫ్ ఇండియా టైమ్స్ ఆఫ్ ఇండియా ఇంటర్వ్యూలో వాళ్ళు సూటిగా అడిగారు అసలు ఇంత జరిగిన తర్వాత ప్రభుత్వం ఎవరు క్షమాపణ చెప్తారు విత్ షుడ్ సంబడీ అపాలజైజ్ ఫర్ ది ఇండిగో మెస్ ఇండిగోకి అందరుకోవడానికి ఎవరో ఒకరు క్షమాపణ చెప్పాలా వద్ద అంటే ఎస్ ఐఆమ్ అపాలజైజింగ్ ఐఎమ్ ఆల్సో రెస్పాన్సిబుల్ యాజ్ ఎ మినిస్టర్ టు ఎన్ష్యూర్ దట్ దిస్ సెక్టర్ ఈజ్ ఫ్లయింగ్ హై వెన్ దిస్ కైండ్ ఆఫ్ ఎట్సెట్రా సో ఐఎమ్ అపోజింగ్ మీ మంత్రిగా ఇలాంటి జరిగినప్పుడు దానికి ఎవరో ఒకరు బాధ్యత తీసుకోవాలి మేము తీసుకున్న నిర్ణయాలు వాటి అన్నిటి వల్ల కాబట్టి నేను దీనికి బాధ్యత తీసుకుంటున్నాను అని బహుశా ఇది ఆలోచించి చెప్పిన విషయం అనుకోవాలి ఎందుకంటే నేను ఇదంతా కూడా జరిగిన తర్వాత లోక్సభలో నేను ఆయన ప్రకటన చేశాడు సమగ్రంగా ప్రకటన చేసిన తర్వాత ప్రతిపక్షాలు ప్రశ్నలు వేయడానికి స్పీకర్ అనుమతించాల ఏమంటే ప్రకటన ప్రకటన వేరుగా ఉంటుంది కదా లోక్సభలో సో అక్కడ ఏమన్నారంటే ఆయన చెప్పాల్సింది చెప్పారు దానికి వేరే ఫామ్లో రండి మీరు ఏదో అన్నారు సో ఏమో ఇది ఒక పోస్ట్ మార్టం ప్రకటనలాగా ఉన్నాయి జరగాల్సిన దాని అర్థం నష్టం అనర్థం జరిగిపోయిన తర్వాత మంత్రి చేసిన ప్రకటన ఒక పోస్ట్ మార్టం నివేదికలాగా ఉంది దీంతో మేము ఏమాత్రం సంతృప్తి చెందట్లేదు మా దగ్గర కనీసం ఒక పది ప్రశ్నలు ఉన్నాయి వీటిలో ఏ ఒక్కదానికి మంత్రి చెప్పిన దాంట్లో సమాధానం లభించలేదు కాబట్టి మేము వాకౌట్ చేస్తున్నామని వాళ్ళు వాకౌట్ చేశారు అంతేకాకుండా సుపా ఢిల్లీ హైకోర్టు విచారణకు చేపట్టింది ఢిల్లీ హైకోర్టు విచారణకు చేపట్టి చాలా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది ఏంటి పరిస్థితి అంతా దీనివల్ల ప్రయాణికులు అపారమైన అంతులేని కష్టాలకు గురి కావటమే కాదు టూరిస్ట్ సెక్టర్ కూడా విపరీతంగా దెబ్బతింది ఈరోజు మీరు అల్లని రిపోర్ట్స్ కూడా చూస్తారు కనీసం నా ఐదు వేల విమానాలు రద్దు చేస్తే ఫ్లైట్స్ ఎంత ఎంత నష్టం జరిగి ఉంటుంది కాబట్టి టూరిస్ట్ స్పాట్స్ అన్నింటిలో కూడా దీని ప్రభావం చాలా పడింది సో ఈ విధంగా రెండోది ఇంకా మూడోది ఇప్పటివరకు మౌనం వహిస్తున్న నరేంద్ర మోదీ గారు నిన్న ఈ విషయం మీద మాట్లాడారు అని ఆయన చూటిగా మాట్లాడలేదు కానీ ఆయన మాట్లాడారు అని ఆ మంత్రి కిరణ్ రిజిజు చెప్పారు మోడీ గారు ఏం మాట్లాడారు అంటే నిబంధనలు అమలు చేసేటప్పుడు ప్రజలు కష్టపడకుండా చూడాల్సి ఉంటుంది మనం ఏం చేసినా ప్రజల కోసమే అని ఒక మాట అన్నారు కాబట్టి ఇక్కడ కూడా ఇది కూడా రెండు వైపులా ఉంది అంటే మీరు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త పడి ఉండాల్సిందే అనే మెసేజ్ కూడా ఉంది రెండోదేమో మేము పెట్టిన నిబంధనలు ప్రజల కోసమే కానీ కంపెనీల కోసం కాదు ఎంత పెద్ద కంపెనీలైనా ప్రజలకన్నా ఎక్కువ కాదు ఇలాంటి మాటలు కూడా మోదీ మాట్లాడారు సో ఈ అనేక కోణాల్లో చూసినప్పుడు ఇది ఇంకా కొనసాగుతూనే ఉంది ఈరోజు ఒక ప్రముఖ తెలుగు పాత్రికలో వాళ్ళ ఢిల్లీ విలేకరి మా మిత్రుడు ఆయన ఒక వ్యాసం వచ్చారు అసలు ఇంకెవరినన్నా అయితే ఇంత ఉండే వాళ్ళ వీళ్ళ మీద రామ్మోహన్ నాయుడు మీద కాబట్టి ఇంతగా బిచ్చుకుపడి ఇవన్నీ కూడా మాట్లాడతారా అని ఆయన అనేక వివరాలు రాస్తూ కానీ అందులో కూడా ప్రైవేట్ కంపెనీలకు నిన్న మనం వేసిన ప్రశ్న ఇదే మొబైల్స్ సెల్ ఫోన్స్ ఏమవుతుంది ఈ ప్రశ్న మొత్తం అంతా వచ్చింది దాన్ని ఆయన కూడా చాలా బలంగా రాశారు ఇప్పటికైనా మనం కళ్ళు తెరిచి ఈ మోడల్ గురించి చెయ్యాలి అని అండ్ ఇంట్రెస్టింగ్లీ అర్ణబ్ గోస్వామి ఇందులో మళ్ళీ ఒక ప్రత్యేకమైన కామీ హీరోల్లో ఉన్నటువంటి అర్ణబ్ గోస్వామి కూడా నిన్న మాట్లాడారు నిన్న అస్సలు కోపం లేదు ఏ సమయంలో అయితే మోదీ గారి మాట డైలాగ్ బయటకు వచ్చిందో ఎప్పుడైతే ప్రభుత్వం కొంతగా సర్దుబాటు అది ఇది అని చెప్పిందో అది కూడా కాకుండా ఏదో ఒక చర్య తీసుకోవాలి ఏదో ఒక చర్య తీసుకోవాలి అంటే ఆ డీజీసీఏ ఒక చర్య ఐదు శాతం ఫ్లైట్స్ తగ్గించండి అని చెప్పింది ఐదు శాతం కాదు పది శాతం తగ్గించమని ప్రభుత్వం చెప్పింది సరే ఏదైనా పది శాతం తగ్గించ తొంభై శాతం అంటే దాదాపు యథాతథంగా వాడికి కూడా ఎలాగూ విభానాలు లేవు ఈ ఆదేశం వల్ల కొంచెం బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ లాంటిదే కానీ అన్నం గోస్వామి రాత్రికి గవర్నమెంట్ టేక్స్ యాక్షన్ టెన్ పర్సెంట్ ఫ్యూనిటీ ఉన్నాయి అని ఏదో గనక చాలా పెద్దది జరిగిపోయినట్టు నిజంగానే ఏదో ఇంటికో ఒక శిక్ష వేసినట్టు ఆయన మాట్లాడుతున్నారు ఇదంతా చాలా ఆశ్చర్యంలాగా టీకప్లో తుఫాన్లాగా తయారైంది రామ్మోహన్ నాయుడు అయితే ఈ మొత్తం తతంగంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించి కొంత బయటపడ్డారు ప్రస్తుతానికి అయితే చెప్పవచ్చు అనేక ప్రయత్నాలు జరిగిన ఇంకొకటి మన బ ఏపీకి సంబంధించిన ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న వైఎస్ఆర్ పార్టీ తీసుకుంటే వాళ్ళు ఎంతసేపటికి రామ్మోహన్ నాయుడు కోణం తప్ప మొత్తంగా ఈ విధానం ఏంటి అనే దాంట్లో వాళ్ళకి ఏం లేదు వాళ్ళు నిన్న కూడా రామ్మోహన్ నాయుడు మీద చర్య తీసుకోవాలి ఇవన్నీ అన్న పద్ధతిలో పార్లమెంట్ దగ్గర కూడా వాళ్ళు చాలా బయట కూడా మాట్లాడారు కాబట్టి ఎటకేలకు నిన్న జరిగిన వీటన్నిటితో అంటే ఒక విధంగా అన్నం గోస్వామి అంతకుముందు నిప్పులు కక్కిన వ్యక్తి హఠాత్తుగా ఇప్పుడు తోకముడిచాడు అని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు ఎందుకంటే అడగాలి కదా ఇప్పుడు మనం అన్నట్టే పది శాతం తగ్గిస్తే ఏమవుతుంది ఇంతమంది కష్టాలకు ఎవరు మూల్యం చెల్లిస్తారు ఇలాంటి ప్రశ్నలు ఏం లేవు మాట్లాడినాసేపు రామ్మోహన్ నాయుడు మీద మాట్లాడి మోదీ ఏదో ఒక్క మాట అనగానే గా చీప్ అయిపోతే ఇంకా మీడియా జాతీయ మీడియా రిపబ్లిక్ వగైరా వగైరా ఇన్ని బిరుదులు నిజంగా ఇది రెండు వైపుల నుంచి ఆలోచించాల్సిన ఒక అంశం ఖచ్చితంగా అలాగే వైఎస్ఆర్ పార్టీ కూడా వాళ్ళు ఎన్డీఏను మోదీని ఇండిగోను వీటన్నిటిని కూడా దృష్టిలోకి తీసుకుని అందరిని విమర్శిస్తే అన్నిటి మీద చేయాల్సిందే కానీ ఇది ఒకరి మీద చేయటం అనేది దానివల్ల మనకు సమస్య ఎక్కడికి వస్తుంది నేనేమంటానంటే ఇప్పటికైనా సమగ్రమైన విచారణ ఒకటి జరపాల్సిన అవసరం ఉంది మొత్తం మన విమానయాన పద్ధతుల మీద రెండు అసలు ప్రైవేట్ రంగాన్ని పూర్తిగా అనుమతించేసి మునాపల్లి ఇస్తూ పోయిన ఇప్పుడు రోడ్లు కూడా ఇచ్చాం మనం ఎక్కడ చూసినా హైవేలన్నీ వాళ్ళవే ఒక హైవేలో ఒక ప్రైవేట్ కంపెనీ డిఫరెంట్ నిర్ణయం తీసుకుంటే ప్ర ఇది ఆకాశంలో కాబట్టి తక్కువ మంది ప్రయాణిస్తారు కాబట్టి సరిపోయింది అదే నేల మీద మనందరం మామూలు సామాన్యులు కూడా ప్రయాణిస్తారు కదా కాబట్టి వాహనాలు రాకపోకలు వాటికి సంబంధించిన అంశాలు మనం చూస్తుంటాం అప్పుడప్పుడు ఇది టో టోల్ గేట్ దగ్గర ఎలాంటిది జరిగింది లేకపోతే మధ్యలో ఎలాంటి బ్రేక్ వచ్చింది మొన్న బీహార్లో పద్దెనిమిది వంతెనలు కొట్టుకుపోయాయి ఏదో బతికి ఎన్నికల్లో గెలిచారు కాబట్టి సరిపోయింది కానీ కాబట్టి ఒక సమగ్రమైన దర్యాప్తు పోస్ట్ ఇండిగో క్రైసిస్ ఏ నేషనల్ ఇన్ ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్ కూడా జరపాలి కేవలం విచారణ న్యాయ విచారణ ఒకటే కాదు ఎందుకంటే ఇప్పటికీ సందేహాలు ఉన్నాయి ఇందులో కూడా ఆయన చెప్తున్నాడు మంత్రి కూడా ఇండిగో అలా చేయటం అనేది తప్పనిసరి అలా జరగడం అనివార్యంగా జరిగిందంటే సందేహాలు ఉన్నాయి ఆ సందేహాలు మీరు చేయాలి ఈరోజు హిందువులో ఆపోజిట్ ఎడిట్ పేజీ ఆర్టికల్ రాశారు ఏడు వందల తొమ్మిది వందల మంది పైలట్స్ని పెట్టుకుంటే కూడా ఇండిగో వాళ్ళు ఆ లాభంలో ఐదు శాతం అటువే ఖర్చు అవుతుంది ఐదు శాతం మాత్రమే ఎందుకు పెట్టుకోలేదు ఇప్పటికైనా హఠాత్గా పెట్టుకుంటామని ఫిబ్రవరి వరకు పెట్టుకోవట్లేదు ఐదు శాతం ఇప్పుడు వాళ్ళకి టైం ఇచ్చారు కదా మొన్న టైం ఇచ్చి మీరు ఓపెన్ చేయాలి ఇంత లేట్ ఎందుకు చేస్తున్నారు అవాయిడ్ చేయడానికే అవాయిడ్ చేయడానికి మినాయింపు పొందడానికి ఏదో పేరుతో అంటే ఒక క్రైసిస్ క్రియేట్ చేస్తే ముందు ఆ పని కానివ్వండి వర్మగారు తర్వాత చూసుకుందాం అంటాం కదా మనం కాబట్టి ఎప్పుడైతే ప్రయాణికులు ఈ ఫిర్యాదులు వస్తాయో ముందు కానీ ఇప్పుడు అన్నారు కదా ఇప్పుడు ఫిబ్రవరి వరకు సమయం ఇచ్చారు కదా అంటే కనీసం మూడు నెలల్లో వాళ్ళకి నాలుగు డబ్బులు వీలుతాయి కదా ఇతరుల మీద అడ్వాంటేజ్ వస్తుంది కదా సో ఇప్పుడు నిజంగా ఇది కుట్ర ఇంకా సందేహమే లేదు ఇది వ్యూహాత్మకంగా ఉద్దేశపూర్వకంగా తెలిసి తెలిసి చేసింది అంతేకాకుండా ఎక్కువ ఛార్జీలు పెట్టి తీసుకున్నారు కదా రద్దు చేయమంటే ఇప్పుడు మీరు ఏమంటారు నేను క్యాబ్ బుక్ చేస్తాను క్యాబ్ అతను రాడు రాడు నేను గొడవ చేస్తే క్యాన్సిల్ చేసుకోండి అంటాడు క్యాన్సిల్ చేసుకుంటే మీకు యాభై రెండు రూపాయలు అరవై రెండు రూపాయలు దీన్ని బట్టి మీకు పడుతుంది సో ఇప్పుడు క్యాన్సిలేషన్ భారం కూడా ప్రయాణికుల మీదే ట్రావెలర్స్ మీదే పెట్టడానికి ఇండిగో మ్యాక్సిమం ట్రై చేసింది రెండో విషయం ఇండిగో క్రైసిస్ ఆధారంగా తీసుకొని రేట్లు పెంచడానికి ఇతర విమానయాన సంస్థలు ప్రయాణి ప్రయత్నించాయి కాబట్టి నో ఫాల్ట్ ఆఫ్ దెమ్ వాళ్ళు తప్పేమీ లేకపోయినా కానీ ప్రయాణికులు చాలా ఘోరంగా కష్టాల పాలయ్యారు ఇందులో మరి ఎన్ని రకాల వాళ్ళు ఉంటారు జబ్బుల వాళ్ళు ఉంటారు శుభకార్యాలు పెట్టుకున్న వాళ్ళు ఉద్యోగాల్లో చేరాల్సిన వాళ్ళు లేకపోతే ఎన్ని గొంతు మీద వాళ్ళు ఎంతమంది ఉంటారండి బహుశా భారతదేశంలో కనీసం ఒక వన్ థర్డ్ ఆఫ్ ది ప్యాసింజర్స్ రెగ్యులర్ ట్రావెలర్స్ కాదు వాళ్ళు వాళ్ళు ఏదో పెద్ద పన్నుంటేనే విమానంలో పోతారు లేకపోతే రైలు ఎక్కి పడుకొని పోదాము లేకపోతే ఏదో ఆలోచించేస్తారు అందుకనే ఒక పెద్ద హ్యూమనిటేరియన్ ఒక హ్యూమన్ క్రైసిస్ క్రియేట్ అయింది మోదీ చెప్పింది కూడా సరిపోదు ఒక సమగ్రమైన ఇది జరపాలి ఎలాగో పార్లమెంట్ నేను అనుకుంటాను పార్లమెంట్లో ప్రతిపక్షాలు ఈ అంశాన్ని మళ్ళీ తప్పకుండా లేవనెత్తుతాయి అయితే రామ్మోహన్ నాయుడు సేఫ్ సేఫ్ అనే మటుకు నేను అనుకుంటున్నాను అంటే ప్లేయింగ్ కలర్స్తో వచ్చాడని మనం చెప్పలేం కానీ బట్ హీజ్ ఎలాగో బయటపడ్డారు మొత్తానికి సంక్షోభం నుంచి నిన్న జోక్యం చేసుకోవడం మంచిదైంది నిన్న ఆయన ప్రకటన చేయటం ఇవన్నీ కూడా మంచిదైంది ఈ క్రమంలో వాళ్ళ పార్టీ అయితే బహిరంగంగా వచ్చి ఏమే ఆయన బలపరిచి అటువంటివి చేయకపోవటం మిగతా ఎన్డీఏ భాగస్వాములు ఎవ్వరు ఈవెన్ ఇన్క్లూడింగ్ సే జనసేనా అని కూడా ఎవరే మాట్లాడలేదు మరి ఎందుకు తెలీదు